ఆగ్రా మహాకోటలోని ఒక నీటి కొలను రాణి షూర్జహాన్ స్నానం చేయటం కోసం వేలాది గులాబీ రేకులలో నింపబడి ఉండేది. ఆమె స్నానం కోసం ఏర్పాటు చేయబడిన ఈ సౌకర్యాల ద్వారానే గులాబీ తైలం కనుగొనబడే అనువైన అవకాశం ఏర్పడిందనే కథనాలు ఉన్నాయి. ఒకరోజు గులాబీలు ఉన్న ఆ నీటిని సూర్యకిరణాలు వేడెక్కించగా గులాబీలలోని తైలం వేరై నీటిపై తేలియాడటం ఆమె గమనించింది. ఆ ప్రశస్తమైన తైలాన్ని సేకరించమని ఆమె ఆదేశించి భవిష్యత్తులో సౌందర్య పోషణ కోసం దానిని దాచుకుంది. ఆ తైలం యొక్క బలీయమైన సువాసనను గూర్చి జహంగీర్ ఇలా చెప్పాడు: ఆ సుగంధంలోని శక్తి ఏమిటంటే, ఒక్క చుక్క అరచేతిలో రాసుకుంటే ఒక సభ అంతా అది సువాసనతో నింపివేసేది. వేలాది గులాబీల మొగ్గలు ఒకేసారి వికసించినట్లుగా అనిపించేది. దాని సమాన ఖ్యాతిగల సుగంధం ఏమీ లేదు. పోయిన హృదయాలను అది సమకూరుస్తుంది, ఎండిపోయిన ఆత్మలను తిరిగి రప్పిస్తుంది అని. ఆమె తల్లి ఇది కనిపెట్టిందని ఇతరులు చెబుతారు. అయినప్పటికీ షూర్జహాన్ ఈ సుగంధ తైలాన్ని నిరంతరం ఉపయోగిస్తూ దాని గొప్ప విలువను వచ్చే తరాలకు నేర్పించింది. ఢిల్లీలోని ఎర్రకోటను షాజహాన్ నిర్మించినప్పుడు తన ప్రియమైన రాణికి ఒక అలంకారమైన కళాత్మక స్వరూపం కలిగిన స్నాన మందిరాన్ని స్థిరపరిచాడు. మొదటి మందిరంలో వేడి ఆవిర్లు అందించబడేవి. రెండవ మందిరంలో రాతితో చెక్కబడిన నీటి గొట్టాలలో నుండి సుగంధ గులాబీ నీరు ప్రవహించేది. మూడవ మందిరంలో విస్తారమైన చల్లటి నీటి సౌకర్యం శుభ్రతా విధానాన్ని సంపూర్తి చేసేది. మనిషి ఎల్లప్పుడూ తన శరీరాన్ని కడుక్కుంటూ శుభ్రపరుచుకుంటూ ఉండగలిగితే తన లోపలి మరకలను కడుగుకొని తన హృదయ మాలిన్యాన్ని ఎలా శుభ్రపరుచుకోగలడు? శరీరాన్ని శుభ్రపరుచుకోవటం వలన హృదయంలో రూపాంతరం రాదు. మహానదుల ఒడ్డున అనేక జనసమూహాలు నిలవబడి వాటిలోని నీరు అపవిత్రత అంతటి నుండి తమ్మును శుభ్రపరుస్తుందని నిరీక్షిస్తున్నారు. అయితే దేవుడు మాత్రమే ఇవ్వగలిగే క్షమాపణను పొందకుండానే తను శరీరాలను శుభ్రపరుచుకొని వెనుదిరుగుతున్నారు. దేవుడు తన వాక్యంలో పాపాత్ములను హెచ్చరిస్తున్నాడు. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనము. ఆయన తరువాత ఇలా ఆహ్వానిస్తున్నాడు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి, మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. శుద్ధీకరణ అవసరం లేనంత స్వచ్ఛంగా హృదయమున్న మనిషి ఎవరూ లేరు. శుద్ధీకరించబడతానన్న నిరీక్షణ లేనంత దుష్ట హృదయము గల మనిషి ఎవరూ లేరు. ప్రభువే అతని ఏకైక నిరీక్షణ కనుక అతడు తప్పకుండా ప్రభు యొద్దకు రావాలి. ప్రియ స్నేహితుడా, ఈ రీతిగా నిన్ను బ్రతిమాలుతున్నాను, రా, ఇప్పుడే రా.